లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
ప్రతి మంగళవారం మన ఆలయంలో అన్నప్రసాద వితరణ కలదు.
ఓం గం గణపతయే నమో నమః. శ్రీ సిద్ధి వినాయక నమో నమః. అష్టవినాయక నమో నమః. గణపతి బప్పా మోరయా.
ఓం గం గణపతయే నమో నమః. శ్రీ సిద్ధి వినాయక నమో నమః.
అష్టవినాయక నమో నమః.
గణపతి బప్పా మోరియా.
ఓం గం గణపతయే నమో నమః.
శ్రీ సిద్ధి వినాయక నమో నమః.
అష్టవినాయక నమో నమః.
గణపతి బప్పా మోరియా.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్.
అంచేనుదయాస్తగిరులందు ఒక జంగ చాచి వంచించక మిన్నుదాకా వాలమెత్తి.
అంచె ఉదయాస్తగిరులందు ఒక జంగ చాచి వంచించక మిన్నుదాకా వాలమెత్తి.
ముంచి బ్రహ్మలోకము మోవగ ప్రతాపమున.
ముంచి బ్రహ్మలోకము మోవగ ప్రతాపమున పెంచినాడు తన మేను పెద్ద హనుమంతుడు.
పెంచినాడు తన మేను పెద్ద హనుమంతుడు.
నా దైవమా, నా ప్రాణమా, నా కోసమే భువికి దిగి వచ్చినావా. నా దైవమా, నా ప్రాణమా, నా కోసమే భువికి దిగి వచ్చినావా నా దైవమా. ఎన్ని జన్మల వీక్షణ ఫలము, ఏమి భాగ్యము, నిన్ను గాంచితిని నేనే మై మరచితిని, మది గుడిలో నా కొలువున్నావమ్మా. నిన్ను గాంచితిని నేనే మై మరచితిని, మది గుడిలో నా కొలువున్నావమ్మా. నా ఉనికి నా ఊపిరి నీవేనమ్మా.
నీరాజనం నీకు పద్మావతి, నీరాజనం నీకు పద్మావతి, నీరాజనం నీకు భగవాన్ సతీ, నీరాజనం నీకు భగవాన్ సతీ, నీరాజనం నీకు పద్మావతి, నీరాజనం నీకు భగవాన్ సతీ. పలుకుతే నెల తల్లి పగడాల హారతి, పావనీ జనయిత్రి వత్సల హారతి. పలుకుతే నెల తల్లి పగడాల హారతి, పావనీ జనయిత్రి వత్సల హారతి. నిత్యా సుమంగళి నీలాల హారతి, నిత్యా సుమంగళి నీలాల హారతి. రమణీయ లాల రమణీయ హారతి, రమణీయ లాల రమణీయ హారతి. నీరాజనం నీకు పద్మావతి, నీరాజనం నీకు పద్మావతి.
నీరాజనం నీకు భగవాన్ సతీ, నీరాజనం నీకు భగవాన్ సతీ, నీరాజనం నీకు పద్మావతి, నీరాజనం నీకు భగవాన్ సతీ. వరహాల జనని వజ్రాల హారతి, వైభోగముల దేవి వైఢూర్య హారతి. వరహాల జనని వజ్రాల హారతి, వైభోగముల దేవి వైఢూర్య హారతి. ముగ్గురమ్మల మూర్తి ముత్యాల హారతి, ముగ్గురమ్మల మూర్తి ముత్యాల హారతి. కమలా మనోహరి కమనీయ హారతి, కమలా మనోహరి కమనీయ హారతి. నీరాజనం నీకు పద్మావతి.
ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా మీకు ఏది నెరవేరాలనుకుంటున్నారో స్పష్టంగా ఆ యొక్క సంకల్పం తీసుకోండి. అది ఆరోగ్యం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. స్పష్టంగా ఇందాక చెప్పుకున్నాం కదా, అట్లాగే ఇప్పుడు మీరు మీ మనస్సులో ఏది కావాలో ఆ భగవంతుని అడగండి. జై బోలో. ఈరోజు పూజలో పాల్గొన్న వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదించిన వైదీశ్వర పరంజ్యోతి అమ్మా భగవానికి జై బోలో. ఈరోజు పూజలో పాల్గొన్న వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ, వారి ఇంట్లో అందరికీ కూడా ఐశ్వర్య చైతన్యాన్ని ప్రసాదించిన ఐశ్వర్య ప్రదాత పరంజ్యోతి అమ్మా భగవానికి జై. జై బోలో. భారతదేశం అంతటినీ సస్యశ్యామలము గావించిన పరంజ్యోతి అమ్మా భగవానికి జై. జై బోలో. ఈ ఆలయం చుట్టుపక్కల గ్రామాల్లో ప్రతి ఒక్క పంటను పండేలాగా చేసి రైతులకు ఆనందాన్ని సుభిక్షాన్ని కలిగించిన పరంజ్యోతి అమ్మా భగవానికి జై. జై బోలో. ఈరోజు పూజలో పాల్గొన్న ప్రతి ఒక్కరి సంకల్పాన్ని నెరవేర్చిన అభిష్ట ప్రదాత పరంజ్యోతి అమ్మా భగవానికి జై. జై బోలో. ఈ పూజలో పాల్గొన్న అందరి అభిష్టాలను నెరవేర్చిన సర్వాభిష్ట ప్రదాత పరంజ్యోతి అమ్మా భగవానికి జై. జై బోలో. పాండురంగాపుర గ్రామ పరంజ్యోతి అమ్మా భగవానికి జై. అలాగే కూర్చోండి. ఇప్పుడు ఎవరైతే దీక్ష చెప్తుందో ఎవరి పేరు మీరు పిల్లలు వాళ్ళు వచ్చి ఇక్కడ కూర్చోండి. కూర్చుని ఇప్పుడు మీ యొక్క సంకల్పాలు నెరవేరాలని మీరు కాముగా కళ్ళు మూసుకొని మీ యొక్క ఏదైతే ఈరోజు ఈ ఆలయంలో ఉండి మీరు కోరిక నెరవేరాలనుకుంటున్నా ఆ కోరిక నెరవేర్చడం కోసం ఇప్పుడు అంతా కూడా వాళ్ళ యొక్క చైతన్య స్థితిని ఇక్కడ అమ్మ భగవాన్ ఇచ్చిన స్థితిని మీకు బదిలీ చేస్తారు. అందరూ కాముగా కళ్ళు మూసుకొని ఉండండి.
ॐ श्री सर्वदेव परं करुणा परं ज्योति नमः। ॐ श्री सर्वदेव परं करुणा परं ज्योति नमः।
సో మరి మంగళవారం రోజు ఇక్కడ ప్రత్యేకమైనటువంటి తైలాభిషేకంతో ప్రారంభమవుతుంది. వేరే కాకుండా మీకు తెలిసిన వాళ్ళని కూడా ఆ తైలాభిషేకంలో పాల్గొనడానికి పిలుచుకొని రండి. ఎవరైతే ఇక్కడ ప్రతి మంగళవారం రోజు ఇక్కడ మహామంగళహారతులు తర్వాత ప్రసాద వితరణ ఉంటుంది. వాళ్ళు సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే అవకాశం ఉంటుంది. ఎవరైనా అట్లా ఇవ్వాలనుకున్న వాళ్ళు 3500 రూపాయలు చెల్లించి మీ పేరు రాసినట్టయితే ఏ నెలలో ఏ మంగళవారం వస్తారో ఆ మంగళవారం మీ చేతనే అన్ని హారతులు అన్నీ ఇప్పించడం, పూజ చేయించడం, హారతులు ఇప్పించడం జరుగుతుంది. ఈరోజు వారు రాలేదు కాబట్టి మనందరికీ భాగ్యం దొరికింది. అందరము కలిసి హారతులు ఇచ్చేస్తున్నాము.
श्री श्री भगवती भगवान की जय। जय बोलो आनंद प्रदाता श्री भगवती भगवान की जय। जय हो। जय बोलो ज्ञान प्रदाता श्री भगवती भगवान की जय। जय हो। जय बोलो सौभाग्य प्रदाता श्री भगवती भगवान की जय। जय हो। जय बोलो पाप विनाशा श्री भगवती भगवान की जय। जय हो।